Hi, good morning. Video పెడతానన్నా కానీ నాకు ఎక్కడ ప్లేస్ దొరకట్లేదు. నన్ను ఈ మంచులో ఎక్కడికి వెళ్ళిపోమంటారండి? వీడియో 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 అని కామెంట్ చేస్తున్నారు. సో ఇవాళ మీకోసం ఇక్కడ కూర్చున్నా. పైనుంచి ఐస్ పడుతుంది, అయినా సరే కూర్చున్నా మీకోసం వీడియో చేద్దామని నన్ను. సో నా గురించి చెప్పడానికి పెద్దగా ఏం లేదు. నాకు ఎప్పటి నుంచో నాకు Traveling అంటే చాలా చాలా ఇంట్రెస్ట్, వరల్డ్ ట్రిప్ చేయాలనని. సో నేను లైక్ చాలా సంవత్సరాల క్రితం నుంచి Traveling చేస్తున్నా. బట్ నేను నా ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ అయితే నేను 2017లో వెళ్ళా. అది ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్. నేను యూరోప్ వెళ్ళా, స్విట్జర్లాండ్, ప్యారిస్, ఇంకా ఫ్రాన్స్లో ఒక ప్లేస్కి వెళ్ళా. ఆ ప్లేసెస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో అక్కడి నుంచి తర్వాత థాయిలాండ్ నేను సోలోగా వెళ్ళాను. అలా తర్వాత అక్కడి నుంచి ఇంకా ఈ కంట్రీస్ అన్నీ ఫినిష్ చేసాం మనం ఇప్పుడు. అది కాకుండానే ఇండియాలోనైతే ఆల్మోస్ట్ 80% అంతా కంప్లీట్ చేసా ట్రావెల్. కొన్ని అయితే నేను ఇంతకు ముందు వరకు వ్లాగ్ చేసేదాన్ని కాదు, కానీ ఈ మధ్య అంటే నాకు 3 years బ్యాకే నేను ఛానల్ స్టార్ట్ చేసా. ఆల్మోస్ట్ 3.5 years అయిపోతుంది ఇప్పుడు. ఇక్కడ వెదర్ చేంజ్ అయింది, సో మంచు పైన ఉన్నదంతా కరిగి పడుతుంది పైన. సో 3 years బ్యాకే నేను స్టార్ట్ చేసా యూట్యూబ్ ఛానల్ అయితే. కానీ దాంట్లోని నేను పోస్టులు అయితే ఎలాంటివి పెట్టేదాన్ని అంటే మాట్లాడేదాన్ని కాదు దేంట్లోని. నా ఫ్రెండ్స్ అయితే చెప్పేవాళ్ళు మాట్లాడుతూని పెట్టు, అలా కాకుండాని జస్ట్ మ్యూజిక్ కాకుండా అని. కానీ నేనైతే ఓన్లీ మ్యూజిక్కే పెట్టేదాన్ని. అంత ఇంట్రెస్టింగ్గా ఉండవు, బట్ నా ట్రావెల్లో క్యాప్చర్ చేసినవి లైక్ సినిమాటిక్ వీడియోస్లా పెట్టేదాన్ని. కొన్ని అయితే నేను ప్రైవేట్లో పెట్టేశాను కూడా వ్లాగింగ్ స్టార్ట్ చేశాక. సో అయితే నేను జాబ్ చేసేదాన్ని. నేను మధ్య మధ్యలో లీవ్స్ తీసుకొని వెళ్ళేదాని. తర్వాత నాకు జాబ్స్ అయితే యూజువల్గా ఇంట్రెస్ట్ లేదు. నేను చేసింది ఒకటి, అక్కడ వాళ్ళు ఇచ్చే వర్క్ ఒకటి అనమాట. సో ఫస్ట్ నేను అన్ని ఎంఎన్సీస్లోనే వర్క్ చేసా. లాస్ట్లో అయితే చెత్త కంపెనీ బైజూస్. ఫస్ట్ నేను స్టేట్ స్ట్రీట్ గ్లోబల్ అడ్వైజర్స్ అనని, అది మన ఇండియన్ కంపెనీ కాదు, అది ఒక బ్యాంక్ అనమాట. దాంట్లోని గ్రాఫిక్స్ టీంలో వర్క్ చేసా. తర్వాత హెచ్ఎస్బిసికి మూవ్ అయ్యా. హెచ్ఎస్బిసిలో కూడాని గ్రాఫిక్స్ టీంలోనే వర్క్ చేసేదాన్ని. హెచ్ఎస్బిసి అంటే బ్యాంక్ అండి. మన వైజాగ్ వాళ్ళందరికీ హెచ్ఎస్బిసి అనగానే కాల్ సెంటరే గుర్తొస్తుంది. అది కాల్ సెంటర్ కాదు, బ్యాంక్ అనమాట. బ్యాంకింగ్లోని నేను గ్రాఫిక్స్ టీంలో వర్క్ చేసేదాన్ని. లైక్ వాళ్ళ బ్రాచర్స్, వాళ్ళ మ్యాగజైన్స్ అవి ఉంటాయి కదా, అవి డిజైన్ చేస్తామన్నమాట.
సో, ఆ వర్క్ అంత ఇంట్రెస్టింగ్‌గా ఉండే కాదు. రోజు ఎళ్లి ఒకటే పని చేయాలి. ఆ జీవితం చాలా బోర్ కొట్టేసేది. డైలీ ఎళ్లి ఒకటే పని. ఇంకేం పనుండదు. ఆ రెడ్ కలరు, వైట్ కలరే యూజ్ చేయాలి <laughs> టీమ్‌లోని. ఆ ఫాంట్ కూడా సేమ్ ఆడు చెప్పింది అన్నిట్లికి స్టాండర్డ్ ప్రొసీజర్ ఉంటదనమాట. ఇంకా ఎలా అనిపించిందంటే ఓ రోబోటిక్ వర్క్‌లా అయిపోయింది. కొన్ని రోజులకి <laughs> కలర్ బ్లైండ్‌నెస్ వస్తదేమో అని డౌటొచ్చింది. సో, అదైతే ఇంకా చిరాకొచ్చి వదిలేసా. పడ్డాడేమో అనుకున్నా జారి. లక్కీగా నేనొచ్చి 4, 5 రోజులైనా ఐస్ మీద చాలా జాగ్రత్తగా నడుస్తున్నా. నా ముందు చాలా మంది పడ్డారు. సో, అది ఆ జాబ్స్ అయితే నాకు అస్సలు సెట్ అయ్యేవి కాదు. చాలా విరక్తొచ్చేసేది జీవితం మీద. ఎక్కువ అప్పుడు కూడా ట్రిప్స్‌కెళ్ళిపోయేదాన్ని నేను. లీవ్స్ ఎక్కువ పెట్టేసేదాన్ని. అసల నాకు హెచ్ఎస్‌బీసీలోని లీవ్స్ అయితే వాడు లాస్ట్‌కి ఇంకా నేనే తిరిగి వాడికి డబ్బులియ్యాలనమాట. అన్ని లీవ్స్ పెట్టా. నా లీవ్స్ అయిపోగా లాస్ ఆఫ్ పే అయిపోయిందనమాట. సో, నాకు తెలిసి ఆ కంపెనీలో లాస్ ఆఫ్ పే తీసుకున్న, అంటే ఏ ఎమర్జెన్సీ లేకుండా లాస్ ఆఫ్ పే తీసుకున్న మొదటి వ్యక్తి నేనే అవుతానేమో. సో, అదైతే నేనే రిజైన్ చేసా. చిరాకొచ్చింది జాబ్. 9 మంత్స్‌కే రిజైన్ చేశా జాబ్. తర్వాత నేను బిజినెస్ స్టార్ట్ చేసే Traveling కి నాకు టైం ఉంటదేమో, నాకు అర్నింగ్ కావాలి. నేను ఇండివిడ్యువల్ అనమాట. సో, నాకు అర్నింగ్ కావాలి ఎలాగైనా నేను బ్రతకాలంటే. సో, ఎలాగా అని చెప్పి నేను బిజినెస్ స్టార్ట్ చేశా అప్పుడు బెంగుళూరులోని. అదొక 2 ఇయర్స్ రన్ చేశాను. అది జావేద్ హబీబ్ అనని, ఇప్పుడు మీకు తెలిసిందే కదా! అది అప్పట్లో బానే ఉండేది. నేను తీసుకున్నాక ఇంకా దాని బ్రాండ్ వాల్యూ తగ్గిపోయింది. <laughs> నా వల్ల కాదు. యూజువల్‌గా వాళ్ళు చాలా మందికి ఇచ్చేసేవాళ్ళనమాట. టూ మచ్ ఫ్రాంచైజీ అయిపోయింది. క్వాలిటీ తగ్గిపోయింది. సో, ఆ బ్రాండ్ వాల్యూ పడిపోయింది. దానివల్ల బిజినెస్ కూడా అంతగా అయ్యేది కాదు బెంగుళూరులోని. బెంగుళూరులోని ఒక్కదాన్ని బిజినెస్ చేసేదాన్ని. సో, నా గురించి నేనే ప్రౌడ్‌గా ఫీల్ అవుతా. <laughs> సో, ఒక్కదాన్ని బిజినెస్ చేయడం అంటే అది కొంచెం టఫ్ టాస్కే. But okay. Manageable. అది కూడా బావుండేది. ప్రాబ్లమ్స్‌ని డీల్ చేయడం నాకు చాలా ఇష్టం అనమాట. సో, దాని తర్వాత అది సేల్ కొట్టేసి అది లైక్ ఇన్వెస్టర్‌తో చేశాననమాట అది. సో, దానివల్ల నాకు కొంచెం ఎక్కువ ప్రెషర్ కూడా అయిపోయేది దాంట్లో. సో, అది సేల్ కొట్టేసి తర్వాత నేను ఓన్లీ Traveling చేద్దామనని చెప్పి వ్లాగింగ్ అప్పుడు స్టార్ట్ చేశాను. ఆ వ్లాగ్స్ నేను అప్‌లోడ్ చేయలేదు. తర్వాత ఎడిట్ చేయలేదు. నేను లైక్ ఇండియాలో స్టార్ట్ చేశాననమాట. అప్పుడు 2019 19లోని ఇండియాలో స్టార్ట్ చేశా. ఇంకా ఇండియాలో తిరుగుతున్నా నేను అప్పుడు గోవాలో ఉన్నాననమాట. గోవాలోని Traveling చేసేటప్పుడు అప్పుడు నేను అండమాన్‌లో ఉన్నప్పుడు ఫస్ట్ కోవిడ్ స్టార్ట్ అయింది ఇండియాలోని. అండమాన్ వీడియో ఆల్రెడీ YouTubeలో అప్‌లోడ్ చేశాను కదా ఫస్ట్. ఆ తర్వాత నేను లవాసా వెళ్ళి ఆ వీడియో అప్‌లోడ్ చేయలేదు.
లవాసా షిరిడి వెళ్ళా, అది వీడియో అప్లోడ్ చేయలేదు. ఆ తర్వాత గోవా వెళ్ళా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. గోవాలో ఉంటుండగా కోవిడ్ ఎక్కువైపోయింది. ఇలాగ లాక్డౌన్ అన్నారు. నేను గోవాలో ఇంకా 1 వీక్ ఉందన్నమాట. నేను ఆల్రెడీ చెప్పా కదా ఆ స్టోరీ. 1 వీక్ ఉందన్నమాట. నేను అక్కడే ఉందాం, 1 డే లాక్డౌన్కి ఎందుకు రావడం అని అంటే నా ఫ్రెండ్స్ అందరూ ఫోర్స్ చేశారనమాట. కొంచెం చాలా రిస్కీగా ఉంది, నువ్వు అక్కడ ఉండొద్దు, వచ్చేసి అందాక ఒక రోజుకైనా బెంగళూరు వచ్చేసానని. లాస్ట్ మినిట్లో ముందు రోజు ఫ్లైట్ టికెట్ తీసుకున్నా, నేను లాస్ట్ ఫ్లైట్కి వచ్చానమాట బెంగళూరు. ఆ రోజు బెంగళూరు వచ్చాక లాక్డౌన్ నెక్స్ట్ డేకే లాక్డౌన్ అంటే అది సీరియస్గానే ఉంటుంది, ఎందుకైనా మంచిది అన్నీ కొనుక్కొని పెట్టుకో అంటే బెంగళూరులో లాక్డౌన్ అంత స్ట్రిక్ట్గా లేదు, అంటే జనాలు బయటికి రాలేదు. కానీ ఈ స్విగ్గీ, జొమాటో అన్నీ and Swiggy Genie and Big Basket అన్నీ ఉన్నాయన్నమాట. నేను 3 నెలలు రూమ్లోనే ఉండి హ్యాపీగా వండుకొని తిన్నా, దాంట్లోనైతే ఏం ప్రాబ్లం రాలేదు. అంటే నేను యాక్చువల్లీ లాక్డౌన్ ప్యూర్గా ఎంజాయ్ చేసా. ఒక్కదాన్నే ఉన్న రూమ్లోనే అన్ని సిరీస్ కంప్లీట్ చేసా. నా రూమ్లో అన్నీ ఉన్నాయి, సో అన్ని సిరీస్ కంప్లీట్ చేశాను కూర్చొని. ఏం చేయలేదు నేను, రోజు యోగా చేసి సాయంత్రం వరకు సిరీస్ చూసేదాన్ని. చక్కగా నచ్చింది వండుకొని తిని పీస్ఫుల్గా అదొక లైక్ అన్ని ప్రెషరైజ్డ్గా ఉండి అది చేయాలా ఇది చేయాలా అని అటు ఇటు పరిగెట్టి సంపాదించాలి ఇది అది అన్నప్పుడు ఆ బ్రేక్ వస్తే నాకు కొంచెం లైక్ రిలాక్సింగ్గా అనిపించింది. నేనైతే ఆల్మోస్ట్ రూమ్లోంచి బయటికే రాలేదు, అంటే రోడ్డు మీదకే రాలేదు ఆ 3 మంత్స్ లాక్డౌన్లో. బిగ్ బాస్కెట్ ఇంటికే వస్తుంది అనమాట. సో నేను ఎక్కడికి వెళ్ళలేదు. 3 మంత్స్ తర్వాత బయటికి వెళ్తే జైల్లోంచి బయటికి వెళ్ళినట్టు అనిపించింది 3 మంత్స్ తర్వాత బయటికి వెళ్తే. సో అదైతే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. సో కోవిడ్ టైంలోని ఆ టైంలోనే నాకు నేను జాబ్స్ అప్లై చేశాను అనమాట. ఇంకా 1, 2 నెలలు 3 నెలల తర్వాత ఇంకా సేవింగ్స్ ఏమి ఉండవు కదా, ఎవరైనా మనకి ఎంతకని ఇస్తారు డబ్బులు. సో బాబోయ్ ఈ బెంచ్ అంతా షిట్లు ఉన్నాయి, Bird shit. So Covid టైంలో అప్లై చేస్తే నాకు బైజూస్లో జాబ్ వచ్చింది. బైజూస్లో జాబ్ వచ్చాక ఆ బైజూస్ జాబ్ కొన్ని రోజులు చేసా, వైజాగ్ షిఫ్ట్ అయిపోయా. వైజాగ్ షిఫ్ట్ అయిపోయాక ఇంకా వాళ్ళు షిఫ్ట్ అయిపోతే నాకు వర్క్ ఫ్రమ్ హోమే ఉండేదన్నమాట. అది మళ్ళీ అది తీసేలోపే ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి వైజాగ్లోనే బిజినెస్ స్టార్ట్ చేశా. సో వైజాగ్లో బిజినెస్ స్టార్ట్ చేసింది కూడా Traveling కి టైం దొరుకుతుందని. అదో రాంగ్ డెసిషన్. Traveling కి టైం అసలు దొరికేది కాదు. బిజినెస్ అని అంటే అది కెఫే అనమాట. సో చాలా ఎక్కువ టైం ఉండాల్సి వచ్చేది అక్కడ. మ్యాన్ పవరే దొరికేది కాదు, జనాలే దొరికేవాళ్ళు కాదు పని చేయడానికి. సో కొన్ని కొన్ని రోజుల తర్వాత అది కూడా క్లోజ్ చేసి, తర్వాత అది ఫస్ట్ ఫస్ట్ రెస్టారెంట్ పెట్టాను. అది ఫస్ట్ రెస్టారెంట్, అమ్మ ఎవరో ఒకడు జారిపడేలా ఉన్నాడు నా ముందే.
ఫస్ట్ రెస్టారెంట్ అయితే బానే ముందే సేల్ చేసేసాను. తర్వాత నర్సరీ ప్లస్ కెఫే పెట్టామనమాట. అది బానే ఉండేది కానీ ఎక్కువ ఇది వచ్చేది కాదు. సో, ఎక్కువ మనీ వచ్చేది కాదు దాంట్లోని. మాకు టైం ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళం దాని మీద. ఎర్నింగ్ తక్కువొచ్చేది. ఇంకా ఎక్కువ రోజులు ఉంటే బాగా వచ్చేదేమో. కొంచెం ఎక్స్‌పోజర్ రావాలి కదా! వైజాగ్‌లోని. ఇక్కడ ఒకటుంది బిజినెస్ ఇది అది అని. అండ్ కోవిడ్ తర్వాత బిజినెస్ ఇదే మారిపోయింది. ఎవరు బయట తినడం తగ్గించారు. ఏమో ఆ స్టాటిస్టిక్సే మారిపోయాయి. సో, దానివల్ల అది గూడాని ఇంకా చిరాకొచ్చింది. రోజు అక్కడికే ఎళ్ళటం, అదే పని జేయడం పెద్ద పనయిపోయింది. సో, నేను ఆ నర్సరీ వీడియో అయితే నాకు అది వదిలే రావాలనిపించలేదు. నాది నా డ్రీమ్ బిజినెస్ అనమాట నర్సరీ పెట్టడం. సో, తర్వాతైనా పెడతా. సో, ప్రస్తుతం అయితే అది క్లోజ్ చేసే ముందు నేను వీడియో తీశాను. అదే నేను మీకు పోస్ట్ చేద్దాం అనుకున్నా. సో, అదైతే దాంట్లోని మాకు ఇప్పుడు ఏదైనా కొత్తగా పెట్టి వెంటనే క్లోజ్ చేయాలంటే దాని మీద లాసే వస్తది. అది కొన్ని రోజులు మనం యూజ్ చేసి, మన కొన్ని రోజులు దానివల్ల యూజ్ అయ్యి యూజ్ చేసి ఇప్పుడు కొత్తగా కార్ కొన్నాము. వెంటనే అమ్మేస్తే దానివల్ల లాసే ఉంటది. కొన్ని రోజులు అది వాడి అమ్మామంటే దానివల్ల యూజ్ ఉంటది. అంటే లాభం ఉంటది. సో, ఇది బిజినెస్ పెట్టగానే ఇన్వెస్ట్‌మెంట్ అంతా పెట్టి కొన్ని రోజులకే సేల్ చేయడం వల్ల బాగా లాస్ వచ్చిందనమాట. సో, తర్వాత నేను లైక్ ఇంట్లో వస్తువులన్నీ అమ్మేసా. నా కెమెరా గేర్ బాగా ఉండేది. అదొక 5 లాక్స్‌కి అమ్మేసా. కెమెరా గేర్ ఇంకా ఇంట్లో వస్తువులంటే లిటరల్లీ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అన్నీ. అన్నీ అమ్మేసి అవన్నీ సేవ్ చేసుకొని నా దగ్గర ఉన్న గోల్డ్ మొత్తం అన్నీ అమ్మేసి బండి గూడా అమ్మేసా. నా బండి, కారు ఇవన్నీ అమ్మేసి ఆ సేవింగ్స్ అన్నీ బ్యాంక్‌లో పెట్టుకొని నేను ట్రావెల్ చేస్తున్నా. సో, ఇలా నేను ట్రావెల్ జర్నీ స్టార్ట్ చేశా. ఎంతవరకు ఎళ్తదో తెలీదు నా సేవింగ్స్‌తోని. యూట్యూబ్ అయితే యూట్యూబ్ ఇన్‌కమ్‌తోనైతే నేనేం ట్రావెల్ చేయట్లేదు. అది ఇన్‌కమ్ గూడా ఏమి రావట్లేదు దానివల్ల. వ్లాగింగ్ ఇన్‌కమ్ వచ్చినా రాకపోయినా నేను చేస్తా. ఎందుకంటే వ్లాగింగ్ నా ప్యాషన్ కాదు. ట్రావెలింగ్ నా ప్యాషన్. ఇంతకుముందు నేను చాలా ఫీల్ అయ్యా వ్లాగింగ్ స్టార్ట్ చేశాక. ఎందుకంటే నాకు 50 ఇయర్స్ దాటాక నేను కూర్చొని ఎక్కడెక్కడ తిరిగాను అని అన్నదానికి, ఎవరెవరిని కలిసాను అని అన్నదానికి వ్లాగింగ్ అయితే చాలా బావుంటది. అంటే కూర్చొని చూసుకోవచ్చు కదా నా మెమరీస్. ఫోటోస్ ఇవి అవి అంటే నేను ఎవరికో ఒకరికి స్టోరీ చెప్పాలి కూర్చొని. ఆ ఏజ్‌లో ఎవడికి చెప్పే ఓపిక ఉంటది? వీడియోస్ చూపిస్తే ఇంకా బావుంటది కదా! నేను ఇక్కడికెళ్ళాను, ఇది చేశాను అనని. అండ్ ఆ వీడియోలో ఫీల్ కూడా ఉంటది. ఆ టైంలో మనం చేసిన అడ్వెంచర్‌ని క్యాప్చర్ చేస్తది. సో, అది మైండ్‌లో పెట్టుకొని నేను దానికోసం నేను వ్లాగింగ్ చేస్తున్నా. సో, ప్రస్తుతం అయితే అంతా బానే ఉంది. కజకిస్తాన్‌లో ఉన్నా. ఈ నర్సరీ వీడియో చూడండి. బావుంటది. <laughs> నేను ఏం చేసేదాన్ని అనని చిన్నది ఐడియా వస్తది. ఫుల్ చలిలో కూర్చున్నా కదా! చేతులు ఫ్రీజ్ అయిపోతున్నాయి.
సో ఇంకా మిగిలినవి ఏమైనా తర్వాత మిగిలిన స్టోరీస్ అంతవరకు ఏం చేసాను, ఏమేమి అయ్యాయి తర్వాత ఎప్పుడైనా చెప్తా, ఓకేనా?
ఇవాళ నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇది నేను స్టార్ట్ చేసి ఈ నర్సరీ 1 year అవుతుంది. నర్సరీ మెమరీస్ క్యాప్చర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నా. యాక్చువల్లీ ఈ నర్సరీ ఇప్పుడు సేల్ చేసేస్తున్నాం అనమాట. నర్సరీ ప్లస్ కెఫే స్టార్ట్ చేసాము. ఇది సేల్ చేసి Traveling స్టార్ట్ చేద్దామనని ప్లాన్ అనమాట. సో యాక్చువల్లీ ప్లాంట్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. సో బేసికలీ ప్లాంట్స్ మీద లవ్తోనే నర్సరీ స్టార్ట్ చేసాం. ప్లాన్ అంతా వేరు, బట్ ఇది స్టార్ట్ చేసాక ఇక్కడ అసలు టైం దొరకట్లేదు. అది కెఫే ప్లస్ నర్సరీ రెండు అవ్వడం వల్ల అసలు టైం అసలు దొరకట్లేదు. సో అందుకే ఇది క్లోజ్ చేసి ఫుల్ టైం ట్రావెల్ చేయాలన్నది ప్లాన్. సో ఇవాళ అయితే నేను పెంచిన మొక్కల గురించి మొక్కలు చూపిస్తాను మీకు. సో ఇవి చూస్తే ఇవన్నీ హ్యాంగింగ్ ప్లాంట్స్. నాకు హ్యాంగింగ్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. బట్ వైజాగ్లో ఏంటంటే ఇవి చాలా స్లో గోయింగ్ అన్నమాట, చాలా స్లో మూవింగ్. బట్ ఏదైనా నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం హ్యాంగింగ్ ప్లాంట్స్ అయితే ఫుల్గా ఉంటాయి నర్సరీ నిండా ఎప్పుడు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ ఇండోర్ ప్లాంట్ నర్సరీ ఇది. అవుట్డోర్ ప్లాంట్స్ అయితే ఏమీ లేవు, ఓన్లీ రోజెస్. బట్ నేను చాలా ఇన్స్టాగ్రామ్ వీడియోస్లో చేసా ఇంతకు ముందు రోజెస్ కూడా. చాలా ఈ ఎండాకాలం వల్ల చాలా మట్టుకి రోజెస్ డ్రై అయిపోయాయి. సో అవి ట్రిమ్ చేసి పక్కన పెట్టాం. సో అవి మళ్ళీ చిగురించాలి, ఇంకా మళ్ళీ తిరిగి తెప్పించలేదు. ఎలాగో క్లోజ్ చేస్తున్నాం కదా అని రోజెస్ అయితే తెప్పించలేదు.
ఇది మొత్తం నేనే చేసా. ఇన్స్టాగ్రామ్లో వీడియో ఉంటుంది, మేకింగ్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఇది పెరిగాక చాలా బ్యూటిఫుల్గా అవుతుంది అనమాట. ఇది సముద్రపాల అని ప్లాంట్, చాలా బాగుంటుంది. నేను జస్ట్ చిన్న ప్లాంట్ వేసాను, ఎంత పాకేసిందంటే ఇచ్చేయాలనంటే ఈ ప్లాంట్ తీసేస్తారేమోనని బాధ వేస్తుంది అసలు. చాలా బాగా పెరిగిపోయింది, ఎంత బాగా పెరిగింది. వైలెట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది ప్లాంట్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంత పెరుగుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది భూమిలో వేసాం కదా, అందుకే అంత బాగా పెరిగింది. ఆ షెడ్ పైన అంతా కూడా ప్లాంట్ ఎక్కేసింది, పూర్తిగా కప్పేసింది అనమాట. ఇది మనీ ప్లాంట్ భూమిలో వేస్తే ఎంత బ్యూటిఫుల్గా వస్తుందంటే ఆల్మోస్ట్ అరిటాక్ సైజ్ అయిపోయింది ఇది. చాలామంది అడిగారు ఈ ప్లాంట్. ఇదేం హై బడ్జెట్ కెఫే కాదు, మా బడ్జెట్లో చేసామన్నమాట బ్యూటిఫుల్గాని. ఇక్కడ షటిల్ ఫ్రీగా పెట్టాం, ఇంకా క్యారమ్స్ కూడా ఫ్రీగా పెట్టాం. బయట అంతా ప్లేస్ వదిలేసాం, ఇంకా అవుట్డోర్ ప్లాంట్స్తోని ఫుల్గా నింపేద్దాం రోజెస్ అవినని. ఎండాకాలం అని చెప్పి ఇంకా తెప్పించలేదు రోజెస్ అయితే. ఇంకా రిలాక్స్డ్గా ఉండేటట్టు ఈవినింగ్ టైం అంటే నాకు న్యాచురల్గా ఉంటేనే నచ్చుతుంది, దాన్ని లగ్జూరియస్గా కన్నా. సో నేను చాలా వాటర్ ప్లాంట్స్ అవి కూడా తెప్పించా, చాలా సేల్ అయిపోయి కూడా. అందరికీ మన కలెక్షన్ అయితే చాలా నచ్చుతుంది. సో ఇది పర్సనల్గా నా ఫేవరెట్ ప్లాంట్ పీలియా. దీన్ని ఎక్కడ వేసినా బతికేస్తుంది, అందుకే ఇది నా ఫేవరెట్ ప్లాంట్. దానికి నీళ్ళు వేసినా నీళ్ళు అయిపోయినా చిన్న ముక్క కట్ చేసి పక్కన పడేసినా కూడా ఫుల్గా గ్రో అయిపోద్ది అనమాట. అందుకే అది నాకు నచ్చుతుంది. ఇవన్నీ చాలా చిన్న చిన్న మొక్కలు తెప్పించా స్టార్టింగ్లోనే, అవి బాగా పెద్దవైపోయాయి. మిగిలినవి సేల్ అయిపోగా ఉన్నవి పెద్దవైపోయాయి అనమాట. పాట్స్ మారుస్తూ ఉంటే ఇలా చూస్తే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. ఇది అయితే కెలేడియం అంటారు దీన్ని. ఈ చాలా కాస్ట్ ఎక్కువ ఈ మొక్కలు, కానీ ఇది అరకులోని నాకు కనిపిస్తే అక్కడి నుంచి తెచ్చేసా. బతికింది కానీ లక్కీగా చచ్చిపోకుండా. అరకులో రోడ్ సైడ్ ప్లాంట్. ఇవి చిన్న చిన్న టెరేనియమ్స్ నేను ఎక్స్పెరిమెంట్ చేశాను, కానీ అవి చాలా మట్టుకు బతకలేదు, చచ్చిపోయాయి అన్నమాట. మన వెదర్ చాలా హ్యూమిడ్ ప్లస్ అదే బాగా ఎండగా ఉంటుంది కదా వైజాగ్లోని, సో అవి ఏమీ బతకలేదు ఇక్కడ. ఇవన్నీ మన సొంత క్రియేటివిటీ. ఆ టీ పాట్స్ చూసా, దాంట్లో ప్లాంట్స్ వేస్తే బాగుంటుందని వేసా. బాగుంది కదా.
ఇది మేము పాలీ హౌస్ కన్స్ట్రక్ట్ చేసాము. ఇది లైక్ లోపలికి వాటర్ అది రాకుండాని, ప్లస్ ఎండాకాలంలో కూడా అంత టూ మచ్ సన్లైట్ ప్లాంట్స్కి తగలకుండాని, because అన్ని ఇండోర్ ప్లాంట్స్ కదా. సో ఈ పాలీ హౌస్ స్టార్టింగ్లో కూడా వర్క్కి ఎవరు దొరకలేదు అనమాట. మాకు చాలా ఇబ్బంది అయింది. మేము కడియం వెళ్ళి మరి మేము కడియం వెళ్ళి చాలా ట్రై చేస్తేనే, ట్రై చేసాక దొరికారు ఒకరు. సో ఫైనలీ వైజాగ్లో ఇదే ఫస్ట్ పాలీ హౌస్. ఇంతకుముందు పాలీ హౌసెస్ లేవు. ఇది పాలీ హౌస్ నర్సరీ అనేది పాలీ హౌస్లో యూజువల్ గాని లైక్ ఇవి పెంచుతారు, వెజిటేబుల్స్ అవిని. But for indoor plants specially poly house ఇక్కడ ఉండు, పూణే సైడ్ అటు సైడ్ ఉంటాయి అన్నమాట. ఈవెన్ మన కడియం సైడ్ కూడా చాలా ఉంటాయి. ఇది షీట్స్ తో వేస్తారనమాట, లోపలికి వాటర్ అది రాకుండా. మేము సైడ్స్ ఓపెన్ పెట్టాం ఫర్ వెంటిలేషన్ అనమాట. ఇవన్నీ లాస్ట్ 1 ఇయర్ నుంచి నేను పెంచిన మొక్కలు ఇవి స్టార్టింగ్ నుంచి వేసిన వీటిలో చాలా సేల్ అయిపోయాయి. ఇది లైక్ మాన్స్టరా అని చాలా మందికి తెలియదు ఆ ప్లాంట్. ఇక్కడ వచ్చే వాళ్ళు అయితే అడుగుతారు అది ఏం ప్లాంట్ అని. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సే, లైక్ మనీ ప్లాంట్ లాగే గ్రో అవుతుంది అది కూడా. ఈ లీవ్స్ చాలా బాగుంటాయి. పర్సనల్లీ ఇది నా ఫేవరెట్ ప్లాంట్. అండ్ ఇది మినీ మాన్స్టరా. ఇది లీవ్స్ సేమ్ ఉంటాయి కానీ ఇది చాలా చిన్నగా ఉంటుంది దీంతో పోలిస్తే. ఇది చూడండి, మాస్టిక్స్ తోనైతే చాలా బాగా గ్రో అవుతాయి బయట. ఈ ఈ ఈ కైండ్ ఆఫ్ మాస్టిక్స్ ప్రత్యేకం మేము రెడీ చేస్తాం అనమాట. ఇది దీంట్లో లోపల చూడండి ఏముందో, కప్ప. సో ఇది మేము తయారు చేసి మాస్ తోని చేసినవి కాబట్టి ఇవి ఇంతలా గ్రో అయ్యాయి. మామూలుగా బయట కొనే స్టిక్స్ తోనైతే అవి స్టిక్సే ఇరిగిపోతూ ఉంటాయి. ఈ మెమరీస్ క్యాప్చర్ చేద్దామనే ఈ వీడియో చేశాను నేను. లైక్ చాలా కష్టపడి చాలా మట్టికి చాలా ప్లాంట్స్ 1 year try చేస్తే పెరిగినవి, ఇప్పుడు దాకా చూపించాను కదా. సో ఆ మొక్కలన్నీ వదిలేసి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది. బట్ యా, ఇవి లైక్ ఫ్యూచర్లో ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. సో ఇక్కడే ఆగిపోకూడదు, అలాగా టైం వేస్ట్ ఎక్కువ మెయిన్లీ అవ్వకూడదు అని ప్రస్తుతం ఇది హోల్డ్ ఆన్ చేయడం, గివ్ అప్ చేయడం అంతే తప్ప ఇది ఇంట్రెస్ట్ లేదా ప్రాఫిట్ లేని బిజినెస్ కూడా కాదు. సో అసలు నాకు పర్టికులర్లీ ఇండోర్ ప్లాంట్స్ అంటే చాలా చాలా ఇష్టం. చాలా ఇయర్స్ నుంచి గ్రో చేసాము. ఇల్లంతా ఫుల్ జంగల్లా ఉంటది. చాలా సార్లు నేను ఇన్స్టాగ్రామ్ లో కూడా వీడియోస్ కూడా పోస్ట్ చేశాను కదా, మీరు చూసే ఉంటారు ఆల్రెడీ. చాలా స్టోరీస్ లో కూడా నేను పోస్ట్ చేశాను. ఈవెన్ మా హౌస్ కూడా అది ఇప్పుడు ప్రస్తుతం ఉంటున్న ఫ్లాట్ అది మౌంటైన్ వ్యూ ఫ్లాట్. సో అక్కడ బాల్కనీలో విత్ ప్లాంట్స్, బెడ్రూమ్ అంతా ప్లాంట్స్ పెట్టి లైక్ అదొక పీస్ఫుల్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ బాతులు పెంచుతున్నాం, చాలా మొక్కలు వేసాం, చిన్న చిన్న మొక్కలు అవన్నీ తినేసేవి. యాక్చువల్లీ ఇది ఈ ప్లేసే యూజువల్గా ఓన్లీ కాఫీ ప్లేస్, మొక్కలు కాకుండానే ఉన్నది ఓన్లీ కాఫీ ప్లేస్. ఈ just coffee and for some time pass place kind. ఇది మెయిన్ గా స్టార్ట్ చేసింది మొక్కల గురించే, కానీ ఎక్స్ట్రా చాలా స్పేస్ ఉందని చెప్పి కాఫీ ప్లేస్ యాడ్ చేసాం. మొక్కలంటే చాలా పనులు చేయాలి. సో యూజువల్గా పనోళ్ళ మీద వదిలేసేది కాదు, మా పర్సనల్ ఇంట్రెస్ట్ అది. నాకు పర్సనల్గా మొక్కలు వేయడము, వాటి కేర్ చేయడం, టైం స్పెండ్ చేయడం, మొక్కలతో టైం స్పెండ్ చేయడం ఇంట్రెస్ట్. సో సో వేరే వాటికి టైం దొరకట్లేదు. బట్ ఇదైతే కంటిన్యూ చేస్తా ఫ్యూచర్లో కొంచెం టైం తీసుకొని.
ఇది నా బెడ్రూమ్. మొత్తం మొక్కలన్నీ తీసేసి నర్సరీలో పెట్టేసా, ఎలాగో ఖాళీ చేసేస్తున్నాం కదా అని. జస్ట్ ఇక్కడ ఉంటే చాలు, ఫీల్ ఎంత బాగుంటుందో. మనుషులు కూడా కనిపించరు దరిదాపుల్లోని. అటు ఇటు ఉన్నోళ్ళు అయితే ఎవరూ కనిపించరు అంతగా, ఎందుకంటే నేను ఫుల్ మొక్కలతో క్లోజ్ చేస్తాను. ప్రస్తుతం మొక్కలు తీసాను కాబట్టి అటు ఉన్నోళ్ళు అటు ఫ్లాట్స్ కనిపిస్తున్నాయి అంతే. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ ప్లేస్. సో అది నా స్టోరీ. తర్వాత కూడా మళ్ళీ ఇలాంటి బుడ్డి క్యూట్ పీస్ఫుల్ నర్సరీ స్టార్ట్ చేద్దాం ఫ్యూచర్లో ఎక్కడైనా. మరి హిల్ స్టేషన్ అయితే ఇంకా బెటర్, ఇంకా మంచి పీస్ఫుల్గా ఉంటుంది. అప్పుడు ఊటీ అటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళిపోవాలి ఇంకా. Bye, take care.
Subscribe చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.